హాయ్ ఫ్రెండ్స్, నేను ఇవాళ మీకు నువ్వులు చేసే మేలు గురించి చెప్తాను. మనం యాక్చువల్గా రోజుకి ఎన్ని నువ్వులు తినాలి అంటే ఒక్క స్పూన్ నువ్వులు తింటే చాలా ఆరోగ్యకరం. ఎందుకంటే నువ్వుల్లో ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయి అంటే మెయిన్గా కొలెస్ట్రాల్ హె తగ్గించడానికి హెల్ప్ చేస్తుంది, అలాగే బ్లడ్ ప్రెషర్ తగ్గించడానికి హెల్ప్ చేస్తుంది, షుగర్ కంట్రోల్ చేయడానికి తగ్గిస్తుంది, అలాగే దాంట్లో ఉండే rich antioxidants and anti inflammatory compounds వల్ల మన బ్లడ్ సెల్స్ అన్నవి బాగా మెరుగవుతాయి. ఇంకా అది బోన్ హెల్త్ని ప్రమోట్ చేయడానికి హెల్ప్ చేస్తుంది. ఇందులో ఎంత కాల్షియం ఉంటుంది అంటే హండ్రెడ్ గ్రామ్స్ నువ్వులకి nine seventy five milligrams calcium ఉంటుంది. అది మనం మిల్క్తో కంపేర్ చేసుకుంటే అంటే హండ్రెడ్ ఎంఎల్ మిల్క్కి one twenty five milligrams of calcium మాత్రమే ఉంటుంది. సో మిల్క్ బదులు మనం నువ్వులు కన్జ్యూమ్ చేయొచ్చు. నువ్వులు మనము ఎన్నో రకాలుగా తీసుకోవచ్చు. నువ్వుల లడ్డు, నువ్వుల కారము అండ్ నువ్వుల పొడి, లేదా మనము సలాడ్స్ పైన ఇలా చల్లుకొని తిన్నా కూడా, లేదా బ్రెడ్స్ శాండ్విచ్ చేసుకున్నా మనము శాండ్విచ్ మధ్యలో ఇలా నువ్వులు చల్లుకొని తిన్నా కూడా చాలా హెల్తీ. సో మీరు రోజు అలా నువ్వులు వన్ స్పూన్ ఆఫ్ నువ్వులు కన్జ్యూమ్ చేయడానికి ట్రై చేయండి, చాలా బెనిఫిట్స్ ఉంటాయి. సో మీరు రోజు కన్జ్యూమ్ చేసి మీకు ఏమైనా బెనిఫిట్స్ కనిపిస్తే నా కామెంట్ సెక్షన్స్లో కామెంట్ చేయండి. And thanks for watching. And మీకు కనుక ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. మీకు నిజంగా నా వీడియోస్ ఏమైనా హెల్ప్ అవుతున్నాయి, ఏమన్నా మెసేజ్ ఓరియంటెడ్గా ఉన్నాయి అంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. దానివల్ల నాకు చాలా మోటివేషన్ వస్తుంది. ఇంకా మంచివి నాకు తెలిసిన విషయాలు మీకు షేర్ చేసుకోవడానికి చాలా మంచి మోటివేషన్ వస్తుంది. అండ్ అలాగే మో ఆ మోటివేషన్ తోటి మీకు ఇంకా మంచి విషయాలు నేను షేర్ చేసుకోగలుగుతాను. అండ్ ఏదో నా కొద్ది సహాయం చేస్తున్నట్టు నేను నాకు అనిపిస్తుంది. So please again like, share and subscribe, and thank you for watching.